ఓం నమః శివాయ. ఈరోజు పెళ్లి చేసుకోవాలంటే ఎలా చూడాలి, ఎన్ని పాయింట్స్ అమ్మాయికి అబ్బాయికి కలవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్, అమ్మాయి date of birth, time, place of birth ఇవి ఖచ్చితంగా ఉండాలి. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా ఉండి అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ క్లియర్గా లేకపోయినా అలా చూడ్డానికి కుదరదు. జాతకరీత్యా date of birth, time, place of birth ఇద్దరీ ఉండాలి. ఇద్దరీ కలిపి చూసినప్పుడు మినిమం 18 పాయింట్స్ రావాలి. అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసుకోవాలి అని అంటే 18 పాయింట్లు ఖచ్చితంగా రావాలి. ఆ తరువాత ముఖ్యంగా 3 గణాలు, దేవగణనం, మనుషుగణనం, రాక్షసగణనం. అబ్బాయిది రాక్షసగణనం వచ్చినా పర్వాలేదు, దేవగణనం వచ్చినా పర్వాలేదు, మనుషుగణనం వచ్చినా పర్వాలేదు, ఇందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ అమ్మాయిది మాత్రం ఫస్ట్ ప్రాధాన్యత దేవగణనం, నెక్స్ట్ మనుషుగణనం, తర్వాత రాక్షసగణనం. పుట్టుకతో వచ్చాయి, మనం ఏమీ మార్చలేం. కానీ అబ్బాయిది దేవగణనం వచ్చి అమ్మాయిది రాక్షసగణనం కానీ వస్తే పెళ్లి చేసుకోవడానికి కొంచెం ఆలోచించాలి సుమా. అబ్బాయిది రాక్షసగణనం వచ్చి అమ్మాయిది కూడా రాక్షసగణనం కానీ వస్తే ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవచ్చు. జాతకరీత్యా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేదు, ఎలా చూడాలి? పేరు బలాన్ని బట్టి చూడొచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్నంత క్లియర్గా పేరు బలాన్ని బట్టి చూస్తే మాత్రం అంత క్లారిటీ ఉండదు. చూడొచ్చు, దానిలో ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే మనకు కావాల్సింది ముఖ్యంగా తిథి, నక్షత్రం, పాదం. దీంతో పాటు అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ గణాలు వస్తాయి. ఈ గణాలు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. డేట్ ఆఫ్ బర్త్ టైం లేనప్పుడు అబ్బాయిది ఒకటే డేట్ ఆఫ్ బర్త్ ఉండి అమ్మాయిది లేకపోయినా, అమ్మాయిది ఒకటే డేట్ ఆఫ్ బర్త్ ఉండి అబ్బాయిది లేకపోయినా అలా చూడడానికి కుదరదు. అప్పుడు ఇద్దరిది పేరు బలాన్ని బట్టి చూడాలి. పేరు బలాన్ని బట్టి చూసినప్పుడు కొంచెం తేడా రావచ్చు, కానీ పెళ్లి చేసుకోవచ్చే చేసుకోకూడదా అన్న విషయం మాత్రం క్లారిటీగా ఉంటుంది. కనుక మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎలా ఫాలో అవ్వండి. 18 పాయింట్స్ కన్నా తక్కువ వస్తే కొంచెం ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. జీవితంలో 3 ముఖ్యమైనటి పుట్టుక, పెళ్ళి, చావు. పుట్టేది పోయేది తెలియదు, తెలిసి చేసుకునేది పెళ్ళి ఒక్కటే. అదైనా చాలా జాగ్రత్తగా ఆలోచించి జాతకాలు కలిస్తేనే మ్యారేజ్ చేసుకోండి. స్వస్తి.